హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story I'm in love episode sixteen. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని స్టోరీని లైక్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను స్టోరీస్ ఇచ్చిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రేమ నాతో, మిగతావన్నీ మాత్రం దాంతోనా అని అంది దేవిక కోపంగా. నేను అలా అనలేదు కదే అన్నాడు రాకీ చాలా నార్మల్గా. మరి ఇంకెలా అంటున్నావు రాకీ? సిగ్గుందా నీకు? అసలు ప్రేమించిన అమ్మాయిని పక్కన పెట్టి ఇంకా నువ్వంటే ఇష్టమని వచ్చిన దాన్ని నీ ఇంట్లో పెట్టుకొని, రూమ్లో కూడా పెట్టుకొని, పెళ్ళి అవ్వకముందే మా మధ్య అన్నీ అయిపోయాయి అని చెప్తున్నావు. కాస్తైనా సిగ్గు అనిపించట్లేదా నీకు? మరి నేను నిన్ను ప్రేమించాను, మరి నేనేం కావాలి? నన్ను వదిలేస్తావా దానికోసం అని అడిగింది దేవిక కోపంగా రాఖీ కాలర్ పట్టుకొని. ఆమె అంతలా అరుస్తున్నా కూడా రాఖీ కాస్త కూడా సీరియస్ అవ్వకుండా, నిన్ను వదిలేస్తాను అని నేను చెప్పలేదు కదా దేవిక అన్నాడు. అటు నన్ను వదిలేయక అటు దాన్ని వదిలేయక మరి ఇద్దరిని ఏం చేద్దామనుకుంటున్నావు? ఒకదాన్ని పెళ్లి చేసుకొని ఇంకో దాన్ని ఉంచుకుందాం అనుకుంటున్నావా? లేకపోతే ఇద్దరినీ భార్యలుగా చేసుకొని ఇద్దరు పెళ్ళాల ముద్దుల మొగుడు అవుదామని అనుకుంటున్నావా నువ్వు అని కోపంగా అరిచింది దేవిక. ఇదంతా కాదు, అది నా లైఫ్లో ఉంది కరెక్టే. ఇప్పుడు అది నా లైఫ్లో ఉన్నందుకు నువ్వు నా లైఫ్లో నుండి వెళ్ళిపోవాలి అనుకుంటున్నావా అని అడిగాడు రాకీ. చస్తే వదలను. అదే కాదు ఇంకా వంద మంది వచ్చి నీ లైఫ్లో ఉన్నా కూడా నువ్వు నాకే కావాలి. ఈ రాకీ నాకే సొంతం. నువ్వేదో నీ కోరిక వేరే దాని దగ్గర తీర్చుకున్నావని నిన్ను వదిలిపెట్టే రకం కాదు రాకీ నేను. అర్థమైందా? నువ్వు చేసిన పనే నేను చేస్తే అని దేవిక అనగానే రాకీ కోపంగా చూశాడు ఆమెను. నేను చేస్తే అంటేనే నీకు అంత కోపం వస్తే మరి నువ్వు వేరే దాని దగ్గరికి ఎలా పోయావురా? నీకన్నా నాకు వంద రేట్లు కోపం వస్తుంది రాకీ. కానీ మేము అలా చేయలేం కదా, ఆడవాళ్ళమని అలుసు కదా నీకు. నువ్వు మగాడివి, నువ్వేమైనా చేయొచ్చు, ఎందరి దగ్గరికైనా వెళ్ళొచ్చు అని అనుకొని ఇప్పుడు నన్ను మోసం చేశావు. నాకింతలా అన్యాయం చేస్తున్నావు. ఎందుకంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఎవ్వరి దగ్గరికి వెళ్ళినా నేను నిన్ను వదులుకోను అనే ధైర్యమే కదా ఇప్పుడు కూడా ఆ మాట నా నోటితో చెప్పించాలని చూస్తున్నావు కదా. ఆవిడే కాదు ఇంకా వంద మందిని తీసుకొచ్చి నువ్వు నీ ఇంట్లో పెట్టుకున్నా నువ్వు నావాడివే. అర్థమైందా?
అని చెప్పి అతడి మీద నుండి బలవంతంగా లేచి దేవిక తన రూమ్లోకి వెళ్ళడంతో రాకీ రెండు నిమిషాల తర్వాత ఆమె వెనకాల రూమ్లోకి వెళ్ళాడు. అతడు వెళ్ళేసరికి బాల్కనీలో నిలబడి ఉంది దేవిక. అతడు వెళ్ళి ఆమెను వెనక నుండి హత్తుకొని, నువ్వే అంటున్నావు కదా నా జీవితంలో ఎందరున్నా నన్ను వదలను అని. నేను కూడా అంతే దేవిక. నా జీవితంలో ఎంతమంది వచ్చినా నువ్వు స్పెషల్నే నాకు. నేను నిన్ను వదులుకోనే. అర్థమయిందా? కాబట్టి ఈ అలకలు అన్నీ వదిలేసి నార్మల్గా ఉండవే. ఇప్పటికే ఇన్ని రోజులు దూరం వచ్చింది ఈ మన మధ్య అని నేను బాధపడుతూ ఉంటే నువ్వు మళ్ళీ ఇంత గొడవ చేస్తావేంటి అని ఆమె ముగ్గు బుగ్గ మీద ముద్దు పెడుతూ అన్నాడు రాకీ. అయినా అతడి మాటకి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంది దేవిక. ఇంటికి వెళ్ళిపోదాం. ఇక్కడెందుకు రూమ్ తీసుకున్నావు? డైరెక్ట్గా ఇంటికి వస్తే అయిపోయేది కదా! ఇక్కడ ఉండాల్సిన అవసరం ఏంటి నీకు అని అడిగాడు రాకీ. మా ఇద్దరిని ఇంట్లో పెట్టుకొని ఏం చేద్దామనుకుంటున్నావు నువ్వు అని అడిగింది దేవిక. ఇంకా ఏమీ అనుకోలేదు. ఏదైనా అనుకుంటే ముందు నీకే చెప్తాను అన్నాడు రాకీ. ఆమె అడిగిన ప్రతి ప్రశ్నకి కూడా అతడు వెటకారంగా ఆన్సర్ ఇస్తూ ఉంటే దేవికకి మండిపోతుంది. కానీ అతడి క్యారెక్టర్ అంతే అని తెలుసు కాబట్టి ఏం చేయలేక ఆమె కోపాన్ని ఆమెలోనే అదిమేసుకుంటుంది. సరే, నీతో పాటు నేను ఆ ఇంటికి వస్తాను. మరి నా కోసం నువ్వు ఇంట్లో తీసుకొచ్చి పెట్టిన అమ్మాయిని బయటికి పంపిస్తావా అని అడిగింది దేవిక. నువ్వేమనుకుంటున్నావు? పంపిస్తాను అనుకుంటున్నావా? పంపించను అనుకుంటున్నావా అని అడిగాడు రాకీ కూల్గా. రాకీ ప్రశ్న రాకీ ప్రశ్నకు ప్రశ్న సమాధానం కాదు. నేను అడిగిన దానికి ముందు సమాధానం చెప్పు. నువ్వు రమ్మంటున్నావు నన్ను నీ ఇంటికి. సరే, నువ్వు అడిగినట్టుగానే నేను మీతో వస్తాను మీ ఇంటికి. మరి ఇద్దరిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని ఏం చేద్దామనుకుంటున్నావు? నేను వస్తాను. దాన్ని ఇంట్లో నుండి పంపిస్తావా అని అడుగుతున్నా. ముందు నా ప్రశ్నకు సమాధానం చెప్పు అని అంది దేవిక. పంపించను దేవిక అని స్థిరంగా చెప్పాడు రాకీ. అంటే? దాన్ని ఇంట్లో పెట్టుకొని ఏం చేద్దామనుకుంటున్నావు నువ్వు? నిజంగానే దాన్ని పెళ్లి చేసుకుందామనుకుంటున్నావా? అంటే నేను నీ ప్రేమకు మాత్రమే పనికొస్తాను. పెళ్ళికి పనికిరానా రాకీ అని అంది దేవిక. ఇంతకుముందు నువ్వొక్కదానివే కావాలి అనిపించేది నాకు. కానీ దాని ప్రేమని చూశాక దాన్ని వదులుకోవాలి అనిపించట్లేదు నాకు అని చెప్పాడు రాకీ.
ప్రేమిస్తున్నావా ఆ అమ్మాయిని అని అడిగింది దేవిక డైరెక్ట్గా. నేను ప్రేమించింది నిన్నేనే అని చెప్పాక కూడా మళ్ళీ ఎందుకు అన్నిసార్లు ప్రశ్నలు వేస్తున్నావ్? అని అడిగాడు రాకీ. రాఖీ, నన్ను పిచ్చిదాన్ని చేయకు. నాకు పిచ్చి పిచ్చి పట్టినట్టుగా అవుతుంది నువ్వు మాట్లాడే మాటలకు. అని దేవిక జుట్టు లాక్కుంటూ అసలు ఏం మాట్లాడుతున్నావ్? నీకైనా అర్థమవుతుందా? అది నిన్ను ప్రేమిస్తుంది అంటూ నువ్వు నన్ను ప్రేమించట్లేదు అంటున్నావ్. నన్ను మాత్రమే ప్రేమిస్తున్నాను అని అంటున్నావ్. నేను ఇంటికి వస్తాను దాన్ని ఇంట్లో నుండి పంపించమని అంటే పంపించను అని అంటున్నావు. దాన్ని ఇంట్లో పెట్టుకొని నన్ను ఇంట్లో పెట్టుకొని ఇద్దరితో సంసారం చేయాలి అనుకుంటున్నావా నువ్వు అని అంది దేవిక. తెలియదు. నాకు దాని ప్రేమ కావాలి. కాబట్టి అది నా దగ్గరే ఉంటుంది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ప్రేమిస్తాను కాబట్టి నువ్వు నా దగ్గరే ఉండాలి. ఇలా అనుకోవడంలో తప్పు లేదు కదా అన్నాడు రాకీ. దాన్ని ప్రేమించడం ప్రేమించడం అనరు రాకీ. బజార్ వేషాలు అంటారు. అప్పుడు ఊర్లో ఎన్ని మాటలు అంటారో తెలుసా? అయినా నీకు తెలియనిది కాదు కదా! మరెందుకు ఇలా మాట్లాడుతున్నావు నువ్వు? అని అడిగింది దేవిక. నందుని ఇంట్లో నుండి పంపించడం కుదరదు దేవిక. అది నా ఒంట్లో ప్రాణం ఉన్నన్ని రోజులు నా పక్కనే ఉంటుంది. నీకు నచ్చినా నచ్చకపోయినా. ఇదొక్కటి మాత్రం కన్ఫామ్గా చెప్పగలను అని రాకీ స్థిరంగా చెప్పడంతో దేవికకి అసలు ఊపిరి ఆడనట్టుగా అయిపోయింది. నన్ను ప్రేమిస్తూ దాన్ని ఎవతినో ఇంట్లో పెట్టుకున్నావు. మీ మధ్యన అన్నీ అయిపోయాయి అని చెప్పాక కూడా నేను ఇంకా కూర్చొని నీతో మాట్లాడుతున్నాను చూడు. నాకన్నా సిగ్గుమాలినది ఇంకొకతి ఉండదు. ఏం చేస్తాను? ప్రేమించిన పాపానికి, ప్రేమించిన కారణానికి నాకు తిరిగి ఇంత పెద్ద బహుమానం నువ్విస్తావని నేను అనుకోలేదు అని దేవిక అతడిని వదిలించుకుంటుంటే రాకీ ఆమెను వదలకుండా ఇంకా అంతకంతకు ఆమెను గట్టిగా హత్తుకుంటూ ఇంటికి వెళ్ళిపోదాం పద. నువ్వు నా దగ్గర ఉండకుండా ఇంకా ఇక్కడ వచ్చి ఉండడం నాకు ఇష్టం లేదు. పైగా ప్రవీణ్ గాడు మళ్ళీ వచ్చి నిన్ను నాకు దూరం చేసే ఛాన్స్లు చాలానే ఉన్నాయి. కాబట్టి ఇంటికి పద దేవిక అన్నాడు రాకీ గట్టిగా. నీకోసం వాడిని కూడా వదులుకొని వచ్చాను నేను. వాడిని ఇంకొకసారి నా లైఫ్లో ఏ విషయంలో కలగజేసుకోవద్దు అని. పర్మనెంట్గా నేను నీతోనే ఉండిపోతాను అని వాడితో ఛాలెంజ్ చేసి మరీ వచ్చాను. కానీ ఇక్కడ ఇక్కడికి వచ్చి చూస్తే వాడు చెప్పినట్టుగానే నువ్వు ఇంకెవరో అమ్మాయికి స్టిక్ అయిపోయి నన్ను వద్దు అంటున్నావు కదా రాకీ అంది దేవిక.
నేను నిన్ను ప్రేమించిన మాట ఎంత వాస్తవమో నన్ను వదిలి ఉండలేను, అది నా నా ఇంట్లోనే నాతో పాటే ఉంటుంది అన్నది అంతకన్నా వెయ్యి శాతం వాస్తవం దేవిక. ఇది నువ్వు నమ్ముతావో నమ్మవో నాకు తెలియదు. కానీ ఇది మాత్రం నిజం. పద అని దేవిక చేయి రాఖీ పట్టుకోవడంతో నేనెక్కడికి రావాలి అనుకోవట్లేదు రాఖీ. అలా ఇంకో అమ్మాయితో కలిసి నిన్ను పంచుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు అని తేల్చి చెప్పింది దేవిక. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.